Hi friends, welcome back to our channel. ఇక్కడ నేను రెడీ అవుతున్నాను కదా, ఎక్కడికి వెళ్తున్నానో అనుకుంటున్నారా? ఈరోజు సిటీకి వెళ్తున్నానండి కేక్ సామాన్ తెచ్చుకోవడానికి. ఈ మధ్య కాలంలో చాలామంది మంచిగా హోమ్ బిజినెస్ అన్నీ చేసుకుంటున్నారు కదా. చాలా రెసిపీస్ అయినా, బేకరీ స్టైల్ కేక్స్ అయినా చాలా బిజినెస్లు అయితే ఇంట్లో నుంచి చేసుకొని మంచిగా డబ్బులు సంపాదిస్తున్నారు. అలాగే చాలా పనులని ఆన్లైన్ నుంచి, యూట్యూబ్ నుంచి చాలామంది హౌస్ వైఫ్లు కానీ కాలేజ్ అమ్మాయిలు అందరూ నేర్చుకుంటున్నారు కదా. నేను కూడా బేకరీ స్టైల్ కేక్స్ అయితే నేర్చుకోవాలని డిసైడ్ అయిపోయాను. కాకపోతే Bihar లో బేకరీకి సంబంధించిన అన్ని సామాన్లు దొరకవేమో అని భయంగా ఉండి చాలా రోజుల వరకు అయితే పోస్ట్పోన్ చేసుకున్నానండి. అక్కడ మనలాగా ఎక్కువ బస్సులు, కార్లు, ఆటోలు వీటిని అయితే యూస్ చేయరు. జనాలందరూ ట్రైన్కే వెళ్తారండి. రోడ్లు కూడా అంతగా బాగోదు. ఒక ప్లేస్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే ట్రైన్కే వెళ్ళాలి. ఇంకా నాకు ఇద్దరు పిల్లలు ఉండడంతో నేను చెయ్యలేనని ఆగిపోయానండి. మళ్ళీ నాకైతే ఇలా ఎన్ని రోజులు ఉండాలని ఒక చిన్న ఆలోచనతో కేక్స్ నేర్చుకుందామని అయితే డిసైడ్ అయిపోయాను. కాకపోతే Bihar లో కొత్త కదా, నాకు సామాన్లు ఎక్కడెక్కడ దొరుకుతాయో నాకు తెలీదు. ఫస్ట్ అయితే కొన్ని బేసిక్ సామాన్లు ఉంటాయి కదండి కేక్స్ చేయడానికి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కేక్స్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను రాసుకున్నాను. ఇక్కడ నుంచే తీసుకెళ్ళి ఒక 2 months అక్కడ ప్రాక్టీస్ చేసిన తర్వాత షాప్ అడ్రస్ అడిగితే ఎవరో ఒకరు బేకరీ వాళ్ళు చెప్తారు కదా, అందుకని అయితే నేను ఈరోజు సిటీకి వెళ్తున్నానండి. నేను రెడీ అయిపోయి అన్నం తిన్నాను. నాకు కావాల్సిన సామాన్ అంతా ఇలా అయితే ఒక స్లిప్ మీద రాసేసుకున్నానండి. ఈ స్లిప్ ఎలా రెడీ చేసుకున్నానంటే యూట్యూబ్లో కేక్కి సంబంధించిన కొన్ని వీడియోస్ చూసి నాకేమేమి అవసరమో వాటినన్నిటినీ రాసేసుకున్నానండి. నేను ఒక్కదాన్నే వెళ్ళట్లేదు, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎల్బీ నగర్ వరకు నేను వెళ్తాను. అక్కడి నుంచి మా అక్క వస్తుందండి. ఇక నేను వెళ్తున్నానండి. మనందరం మరి షాప్ దగ్గరనే కలుద్దాం మళ్ళీ. ఇక నేను అక్క ఇద్దరం షాప్ దగ్గరకు వచ్చేసామండి. చంద్ర ఏజెన్సీస్, ఇది వచ్చేసి బేగం బజార్లో ఉంది ఈ షాపు. నేను యూట్యూబ్లో ఒక వీడియో చూసి ఈ షాప్ అడ్రస్ కనుక్కొని ఇక్కడికైతే వచ్చేసానండి. కానీ ఈ షాప్లో మంచి మంచి సామాను ఉందండి. కేక్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి. క్రష్లు ఉన్నాయి, తర్వాత చాలా రకాల ఎసెన్సు, ఎమల్షన్స్, ఫ్రూట్ క్రష్లు అయితే చాలా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. అవన్నీ ఏంటో కూడా నాకు తెలీదు. నేను నాకు కావాల్సినవి అయితే కొన్ని స్లిప్లో రాసుకొచ్చాను కదా, అవే తీసుకుంటానండి. మీకు షాప్ అంతా ఒకసారి చూపిద్దామని ఇలా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ కింద డార్క్ వైట్ కాంపౌండ్ చాక్లెట్స్ ఉన్నాయి, తర్వాత lychee flavours, different different fruit flavours ఉన్నాయండి. షాప్లో అయితే చాలా రకాల డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయండి. అన్నీ ఒకటి 30 రూపీస్కి అట్లా సేల్ చేస్తున్నారు. ఇంకా తర్వాత బాల్స్ ఉన్నాయి కదా డెకరేట్ చేసుకోవడానికి, అలా స్ప్రింకిల్స్, ఇంకా ఇవన్నీ ఏంటో కూడా నాకు తెలీదు. కొన్నిటినైతే మంచిగా చూసుకున్నాను, నాకు టైం కూడా తక్కువగా ఉంది.
నాకు తెలిసినంత వరకు ప్రైజులు కూడా చాలా తక్కువగా ఉన్నాయండి. నేను నాకేమేం కావాలో వాటన్నిటి ప్రైజ్ అడిగి నేను తీసుకున్నాను. మీకు Bihar కి వెళ్ళినాక నేను ఏమేమి తీసుకున్నానో అన్నీ అయితే చూపిస్తానండి. ప్యాలెట్ నైఫ్, నోజిల్ కలెక్షన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. కప్ కేక్స్, తర్వాత ఫాండెంట్ ఉంటుంది కదండి అవి కూడా, ఇంకా చాలా రకాల కేక్ టిన్స్, తర్వాత చిన్న చిన్న డిజైన్స్ కానీ చాక్లెట్స్ కానీ రెడీ చేసుకోవడానికి సిలికాన్ మౌల్స్ ఉంటాయి కదా అవి, టర్నింగ్ టేబుల్ కూడా ప్లాస్టిక్ అని ఐరన్ అని ఇలా ఉన్నాయండి. షాప్ అయితే చాలా పెద్దగా ఉంది. ఈ షాప్లో అన్ని బేకరీకి సంబంధించినవి ఉన్నాయండి. మనం బేకరీకి సంబంధించిన సామాన్ మొత్తం ఒకే ప్లేస్లో తీసుకోవాలంటే వీళ్ళ షాప్లో తీసుకుంటే A to Z అన్నీ దొరికాయి. తర్వాత మనం కేక్ పైన పెట్టుకుంటాం కదా డాల్స్, తర్వాత చిన్న చిన్న కారు బొమ్మలు కానీ స్పైడర్ మ్యాన్ కేక్స్ చేస్తాం కదా అలాంటి సంబంధించిన థీమ్స్ అన్నీ ఉన్నాయండి. తర్వాత డెకరేటివ్ మనం యూస్ చేస్తాం కదా సిల్వర్ పేపరు, గోల్డ్ పేపరు అవి, తర్వాత నోజిల్స్, మంచిగా బాల్స్ ఇలాంటివి అయితే ఉన్నాయి. మా జాన అయితే 2 బాల్స్ పిక్ చేసుకుంది. క్రాపర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటి అంటే బేకరీకి సంబంధించిన పౌడర్స్, తర్వాత ఎమల్షన్స్ అవన్నీ ప్యాక్ చేసి ఉన్నాయండి. కొన్ని అయితే వీళ్ళు ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారంట. కాకపోతే నేను ఫస్ట్ టైం సామాన్ తీసుకుంటున్నాను కదా, ఏది ఎంత ప్రైస్ పడుతుంది, నాకేమేం కావాలి, నేను తీసుకునేది కొంచెం సామానే కదా అని చెప్పి నేను వీళ్ళ స్టోర్కి అయితే వచ్చేసాను. ఇవంతా ఫాండెంట్ అనమాట. నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నిటిని నేను సర్చ్ చేసుకొని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడికి రావడానికి ముందే యూట్యూబ్లో కొన్ని కేక్స్ క్లాసెస్ అయితే విన్నాను. అవి విని నేను నాకేమేం కావాలో నేను డిసైడ్ అయ్యి కొంచెం సామాన్ తీసుకున్నానండి. వీటితో ప్రాక్టీస్ చేశాక మంచిగా వస్తే నేను Bihar లో హోమ్ బిజినెస్ పెట్టుకుందామని అయితే డిసైడ్ అయిపోయాను. ఇక్కడ నేను నాకు కావాల్సిన అన్నీ తీసేసుకున్నానండి. ఈ అంకుల్ అయితే బిల్ వేసేసారు. నాకేమేం కావాలో అవన్నిటిని తనకు చెప్తే తను ఒక్కొక్కటి తీసి మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు, ఏది ఎలా చేయాలి. ఇంకోటి డెకరేట్ చేయడానికి కూడా నేను చాలా అయితే నాకు తెలీదు, ఇవేంటివి అని అడిగినా కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు కావాల్సిన సామాన్ అయితే తీసుకోవడానికి 3 అవర్స్ పట్టిందండి. ఇంకా నేను తీసుకోవడం కన్నా ముందే షాప్ని మొత్తం ఎక్కడెక్కడ ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయని మొత్తం చూసేసుకున్నానండి. అందుకే నాకు టైం ఎక్కువగా పట్టింది. సామాన్ తీసుకున్నాక బిల్లు కొంచెం కాస్త ఎక్కువే అనిపించింది. ఆ తర్వాత నాకు అనిపించింది కదా, నేను నిజంగా బేకరీ స్టైల్ cakes practice చేసి చేయగలను అనిపించింది. ఆ అంకుల్ అన్నారు కదా, ఎందుకు చేయలేరమ్మా, చాలా ఈజీగా కేక్స్ చేయొచ్చు మీరని చాలా మోటివేట్ చేశానండి. నేను transparent scrapers, nozzles, turning table, sprinkles, కొన్ని క్రష్లు తీసుకున్నాను. ఆ తర్వాత ఒకటి స్క్వేర్ షేప్ ఉండే టిన్ తీసుకున్నానండి. ఒక 1 kg టిన్ తీసుకున్నాను.
Vanilla essence, emulsions, gel colours ఉంటాయి కదా, వాటిని కూడా నేను తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత బిల్ అయిన తర్వాత అంకుల్ ఇలా అయితే మొత్తం ప్యాక్ చేస్తున్నారు. నేను అంకుల్కి చెప్పాను, అంకుల్ ఇది ఇంటికి వెళ్ళగానే నేను తీయను, దీన్ని డైరెక్ట్గా Bihar కి తీసుకెళ్తాను అని చెప్తే తనైతే మంచిగా ప్యాక్ చేసి ఇస్తున్నాడు నాకు. నేను 3 విప్పింగ్ క్రీమ్స్ కూడా తీసుకున్నానండి. అంకుల్ అన్నారు కదా, మీరు Bihar కి వెళ్ళేలోపు క్రీమ్ మొత్తం ఖరాబ్ అవుతుంది, మీరు ఇక్కడ నుంచి కాకుండా అక్కడే బేకరీ షాప్లలో విప్పింగ్ క్రీమ్ తీసుకుంటే మంచిదని చెప్పి సజెస్ట్ చేశారండి. నేను కూడా విప్పింగ్ క్రీమ్ అయితే తీసుకోలేదు. ఇంకా నాకు Biharలో విప్పింగ్ క్రీము లిక్విడ్ దొరుకుతుందో లేదో అని చెప్పి నాకు ఇప్పటి నుంచే టెన్షన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా సామాన్ మొత్తం ఇలా అయితే ప్యాక్ చేయించుకున్నాను. దీని బిల్లు వచ్చేసి 5000 అయిందండి. బిల్లును చూడగానే చాలా భయం వేసిందండి. 5000 పెట్టి కేక్ సామాన్ తీసుకుంటున్నాను, ప్రాక్టీస్ కోసమే 5000 పెట్టడం అవసరమా అనిపించింది. కాకపోతే ఆన్లైన్లో వీటిని తీసుకుంటే 5000 కంటే ఎక్కువ అవుతుంది కదండి. అందుకే నేను ఇలా డైరెక్ట్ స్టోర్కి వచ్చే ప్రాక్టీస్ చేయాలని ఒక గట్టి కోరికతో అయితే స్టోర్కి వచ్చి సామాన్లు అన్నీ తీసేసుకున్నానండి. అంకుల్ ఒకవైపు సామాన్ సెట్ చేస్తుంటే నేను స్లిప్లో చూసి నాకు రాసుకొచ్చుకునే సామాన్లన్నీ నేను తీసుకున్నానా లేదా అని చెప్పి చెక్ చేసుకున్నాను. నాకు 90% అన్నీ దొరికాయండి, 10% మాత్రమే దొరకలేదు. అదేంటంటే మిల్క్ మేడ్ ఉంటుంది కదా, అది అయిపోయిందని చెప్పారు. విప్పింగ్ క్రీమ్ ఏమో ఇక్కడ నుంచి తీసుకెళ్ళొద్దని చెప్పారు, ఖరాబ్ అవుతుందని కూడా అంకుల్ అన్నారు. కేక్ వెయిట్ మిషన్ ఉంటుంది కదండి, అది కూడా నాకు ఇక్కడ లేదని చెప్పారు, అది ఆన్లైన్లో తీసుకుంటాను. Red velvet essence, rasmalai essence ఈ రెండు నాకు దొరకలేదు, అయిపోయిందని చెప్పారండి. బిల్ పే చేసి ఇంకా నేను అక్క బయలుదేరిపోయామండి. నేను తీసుకున్న కేక్ సామాన్ అయితే నేను Biharకి వెళ్ళాక మీ అందరికీ చూపిస్తానండి. ఇంకా ట్రాఫిక్లో వీడియో అయితే తీయలేను, ఇంటికి వెళ్ళిపోతున్నాను నేను. మరి వీడియో నచ్చితే లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.